Jagan అధికారంలో ఉన్నప్పుడు చేయాల్సింది చేశారు, సాధించాల్సింది సాధించారు. కానీ ఎన్నికల ఫలితాలు వచ్చేసరికి మాత్రం ఓడిపోయారు, అంటే ఫెయిల్ అయిపోయారు. సాధించడం ఏంటి, ఫెయిల్ అవ్వడం ఏంటి అనే చాలా డౌట్ రావచ్చు. ఎందుకంటే ప్రజాదరణ లేని నాయకుడా Jagan? ఇప్పటికీ ప్రజాదరణ ఉంది. ఇప్పటికీ Jagan రోడ్డు మీదకి వెళ్తూ ఉంటే భారీగా జనం వస్తారు. Jagan కి వచ్చినంత జనం ఎవరికి రారు. Jagan కి భారీగా జనం వస్తారు, Pawan కళ్యాణ్ గారికి భారీగా భారీగా జనం వస్తారు. క్రౌడ్ పుల్లర్స్ వీళ్ళిద్దరు ఆంధ్రప్రదేశ్లో. అలాగే నవరత్నాల పేరుతో ప్రతి ఇంటికి కూడా ఎంత లబ్ధి చేకూరాలో ప్రభుత్వం తరపున ఎలాంటి మధ్యవర్తులు లేకుండా నేరుగా సచివాలయ వ్యవస్థ నుంచి వాలంటీర్ వ్యవస్థల ద్వారా వాళ్ళకి అందించే ప్రయత్నం చేశారు. అంటే సంక్షేమం పేదలకు అందించే విషయంలో పూర్తిగా సక్సెస్ అయ్యింది జగన్మోహన్ రెడ్డి, అందులో ఎలాంటి అనుమానం లేదు. కానీ అక్కడే ఆ సక్సెస్తోనే ఫెయిల్యూర్ను కూడా వెనకేసుకొచ్చారు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకి. సక్సెస్తో పాటు అదే సక్సెస్ కంటిన్యూ అవుతుంది అనుకున్నారు. ఆ సక్సెస్ నీడలో ఒక ఫెయిల్యూర్ కూడా ఆయన్ని వెంటాడుతుంది అనేది జగన్మోహన్ రెడ్డి గమనించలేదు. ఎందుకు అంటే ఇక్కడ కీలకమైన అంశం, ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా చర్చకొస్తున్న అంశం, ఆయన కూడా మాట్లాడిన అంశం, ఇచ్చుకుంటూ వెళ్ళిపోయారు తప్ప ఇచ్చినవి ఇచ్చిన వాళ్ళకే మళ్ళీ చెప్పారు తప్ప, మీకు ఇది అందిందా ఇదిందా మీకు అందితేనే ఓటేయండి అన్నారు తప్ప, మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా మొదటి నుంచి కూడా ఇచ్చిన వాటిని ప్రచారం చేసుకునే విషయంలో కానీ, అలాగే మళ్ళీ వస్తే అంతకుమించి ఇస్తాము అని చెప్పుకునే విషయంలో కానీ అక్కడ తప్పటడుగు పడింది. ఆ తప్పటడుగే ఆ సక్సెస్తో పాటు నీడలాగా ఫెయిల్యూర్ వెంటాడి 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 చివరికి పదకొండు సీట్లకి పడిపోయేలా చేసింది. అలాగని చెప్పి ప్రజాదరణ తగ్గిందంటే నలభై శాతం ఓటు బ్యాంక్ అలాగే ఉంది, అది ఎక్కడా తగ్గలేదు. అంటే ప్రజలు జగన్మోహన్ రెడ్డితో పాటు ఉన్నారు, ప్రజలు జగన్మోహన్ రెడ్డిని సపోర్ట్ చేశారు, ప్రజలు Jagan వెంట నడిచారు. కాకపోతే సక్సెస్ని రిసీవ్ చేసుకునే విషయంలో, సక్సెస్ని వెంట పెట్టుకుని రెండు వేల ఇరవై నాలుగులో కూడా అడుగుపెట్టే విషయంలో జగన్మోహన్ రెడ్డి గారు వేసిన రాంగ్ స్టెప్ ఏదైతే ఉందో అది ఆయన ఫెయిల్ అవ్వడానికి కారణం అనేది ఇప్పుడు గ్రహిస్తున్నారట. ఇక మీదటైనా జగన్మోహన్ రెడ్డి వేసే అడుగులు డెవలప్మెంట్ విషయంలో కానీ, సంక్షేమం విషయంలో కానీ, ఆయన రేపు ఒకవేళ అధికారంలోకి వస్తే తీసుకోబోయే నిర్ణయాలు ఇప్పటి నుంచే ఇప్పుడైనా ప్రజలకు అర్థమయ్యేలా చెప్తారా లేదా అనేది చూడాల్సిన.